So friends, A B six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
Civil services సాధించాలనుకుంటున్నారా? మీ కలను నెరవేర్చాలనుకుంటున్నారా? అందుకు ఆర్థికంగా వెనకబడి చదవలేకపోతున్నారా? అయితే ఒక్క నిమిషం, మీ కలను నెరవేర్చేందుకు ముందుకొచ్చింది Kamaraju Annapurnamma charitable trust. I P S, I A S కావాలన్న కోరికున్నా, చదువుల ముందున్న, ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారెవరైనా సరే బ్రాహ్మణులకు ఆర్థిక చేయూతతో పాటు వారి స్వప్నం నెరవేర్చనుంది ట్రస్ట్. సివిల్ సర్వీసెస్ మరియు ఇతర ప్రభుత్వ సర్వీసుల్లో బ్రాహ్మణ ప్రాతినిధ్యం రోజురోజుకి తగ్గిపోతుంది. దాదాపు సున్నాకు చేరుకోవడం చాలా దురదృష్టకరం. ఈ నేపథ్యంలో యూపీఎస్సీకి శిక్షణ పొందుకోని విద్యార్థిని విద్యార్థులకు కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ రెండు రాష్ట్రాల్లో పోటీ పరీక్షలకు హాజరు కావాలనుకునే పేద బ్రాహ్మణులకు స్పాన్సర్ చేస్తామని ట్రస్ట్ మరియు Praneeth group chairman Kamaraju Praneeth Narendra ప్రకటించారు. ఈ ఏడాదికి గాను పదిహేను మందికి పైగా విద్యార్థులకు స్పాన్సర్ చేయాలని నిర్ణయించారు. అభ్యర్థులు కోచింగ్ తీసుకున్నంత కాలం వసతి, ఆహారంతో పాటు కోచింగ్ ఫీజు కూడా చెల్లించి ప్రిపరేషన్ కోసం పుస్తకాలు కొనేందుకు కూడా సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. యూపీఎస్సీ ఆశావాహులుంటే స్వరాష్ట్రంలోనే కాకుండా ఢిల్లీ తదితర రాష్ట్రాలైనా పంపించి తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని ప్రకటించారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ కల నెరవేర్చుకునేందుకు seven double three seven two five two six two seven నంబర్కి కాల్ చేయండి.